అందరికీ నమస్కారం. Welcome back to my channel. Karthika మాసంలో శివ విష్ణువులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో అమావాస్య తర్వాత వచ్చే పాడ్యం నాడు, అంటే పోలిపాడ్యమునే పోలి స్వర్గం అని కూడా అంటారు. పోలిపాడ్యము నాడు మహిళలు తెల్లవారుజామునే లేచి చెరువులు లేదా నదులలోనికి వెళ్ళి అక్కడ దీపాలను వదులుతారు. ఆ రోజు ముందుగా పోలి స్వర్గం కథను వింటారు. ఈ రోజున తప్పకుండా పోలి స్వర్గం కథను వినటం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు పోలి స్వర్గం కథను విందాం. చాలా కాలం క్రితం కృష్ణానది తీరాన బాదరా అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సంపన్న కుటుంబాలు ఎక్కువగా ఉండేవి. అక్కడ రైతు కుటుంబాలు, వ్యాపారస్తుల కుటుంబాలతో పాటు ఒక చాకలి కుటుంబం కూడా నివసించేది. ఆ ఇంటి యజమానికి ఐదుగురు కొడుకులుండేవారు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. అందరూ ఒకే ఇంట్లో ఉంటూ కలిసి ఉమ్మడిగా ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్లలో చిన్న కోడలి పేరు పోలి. ఆమె చిన్నప్పటి నుండి కూడా మంచి గుణవంతురాలు, ఎప్పుడూ దయగా ఉండేది. ఆమె తన చిన్నతనం నుండి ఆమెకు భగవంతుని మీద అపారమైన భక్తి నమ్మకాలు ఉండేవి. పూజలు వ్రతాలు చేస్తూ శాంతిజీవిగా జీవించేది. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని విడిచిపెట్టేది కాదు. భగవంతుణ్ణి గట్టిగా నమ్మేది. కానీ ఆమె అత్తగారు ఒక కంటకంలా తయారైంది. అత్తగారి పేరు మాలిని. ఆమెకు పోలి అంటే గిట్టేది కాదు. తాను చేసేదే దైవపూజ అని, వేరేవారు చేసేది తనకన్నా తక్కువని అనుకునేది. దాంతో పూజలు ఆచారాలు పాటించాలంటే తనకు మించిన వారు ఎవరూ లేరనే అహంభావంతో ఉండేది అత్తగారు. ఈ విషయాన్ని మిగిలిన కోడళ్లంతా గ్రహించారు. దాంతో వారంతా ఆమె మెప్పు పొందేందుకు ఆమె ఎంత అంటే అంత అంటూ వంత పాడేవారు. ఆమె చిన్న కోడల్ని వదిలి ఎక్కువగా ప్రతి విషయంలోనూ నలుగురు కోడళ్లతోనే కలుపుకోలుగా ఉంటూ ఉండేది. పోలికి చెప్పుకుందామన్నా అతని భర్త వినేవాడు కాదు. అతను కూడా అమ్మ మాటకు మారు మాట్లాడేవాడు కాదు. మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదంగా ఉండేది. అత్తగారు చిన్న కోడలైన పోలిని ఇంట్లోనే విడిచిపెట్టి మిగిలిన కోడల్నే కలుపుకుని పూజలు చేస్తూ ఉండేది.
అలాగే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళేది. అక్కడ వీరందరితో కలిసి నదీ స్నానం చేసి అరటి దొప్పల్లో దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు తమకు తెలియకుండా ఎక్కడ దీపం ఇంట్లో పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ నదికి వెళ్ళేది అత్తగారు. ప్రతి దైవ సంబంధిత విషయంలోనూ ఈ విధంగానే జరిగేది. కానీ పోలి మాత్రం దైవాన్నే నమ్ముకునేది. ఓ దామోదర, నీ కృపా కటాక్షాలు నా మీద ప్రసరింపచేయి తండ్రి అని కోరుకునేది. ఆ స్వామే తనకు దారి చూపిస్తాడని ఆమెకు నమ్మకం. అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా ఎంత పకడ్బందీ జాగ్రత్తలు తీసుకున్నా అదేమీ విచిత్రమో కానీ వీళ్ళంతా నదీ స్నానం ముగించుకుని వచ్చేసరికి ఇంట్లో చిన్న కోడలు దీపం పెట్టి ప్రకాశవంతంగా వెలుగుతూ ఆ దీపం కనిపించేది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. ఆ కష్టాన్ని కష్టంగా కాక ఇది తనకు భగవంతుడు పెట్టిన పరీక్షగా భావించి ఆయన్నే మనసులో స్మరించుకుంటూ పెరట్లో ఉన్న
పత్తి చెట్టు నుండి కొద్దిగా పత్తిని తీసుకుంది. దానితో వత్తి చేసింది. ఆ వత్తికి మజ్జిగ చిలకగా వెన్న తీసిన కవ్వానికి అక్కడక్కడ అంటుకుని ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించింది. దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను బోర్లించింది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇలా నెల రోజులు గడిచాయి. ఈరోజే కార్తీక మాసం చివరి రోజు, అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృపా కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. తండ్రి దామోదర, ఈ చిన్న కోరిక నెరవేర్చు నాయనా అని మనసులో శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది పోలి.
కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలిని పిలిచి, ఇదిగో చూడు, నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఇక్కడ ఉన్న పనులన్నీ పూర్తి చేయాలి. ఏ ఒక్కటి మిగిల్చినా నీవు దానికి తగిన శిక్ష అనుభవిస్తావు అని హెచ్చరిస్తూ పోలికి ఇంటిటి చాకిరీ అంటగట్టిపోయింది. అయినా మారు మాట్లాడలేదు పోలి.
దైవాన్నే నమ్మిన పోలి రోజువారీ పనులే కాక అత్తగారు తనకప్పగించిన ఇతర పనులన్నీ కూడా భగవంతుడి అనుగ్రహంతో సునాయాసంగా పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచ బుద్ధితో అత్తగారెన్ని అవాంతరాలు కల్పించినా వాటిని అవలీలగా పూర్తి చేసింది పోలి. ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్దివాసునికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో అంటే ప్రాణం ఉండగానే శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడా వైకుంఠవాసి పరంధాముడు. నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకున్నారు. పైనుండి తేజోవంతమైన కాంతిపుంజం ఒకటి కిందకి వస్తూ ఉంది. అది వచ్చి పోలి ఇంటి ముందు నిల్చుంది. అది ఒక దేవతా విమానం. తమ కోసమే ఆ విమానం వస్తోందని వారంతా అనుకుంటున్నారు. దేవతలంతా పోలిని మాత్రమే అందులోనికి సాదరంగా ఆహ్వానిస్తూ చెయ్యందించి మరీ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే అది తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు వాళ్ళంతా. ఇసుమంతైనా ప్రయోజనం వారికి లేకపోయింది. విమానంలో పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉంది అని మీకు లేదు అంటూ దేవతలంతా వారిని వారించారు. అంతేకాదు, చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నింటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడన్నారు. అందుకే ఆమెను తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అందులోని దేవతలు చెబుతూ విమానాన్ని పట్టుకుని వేలాడుతున్న మాలి ఆమె కోడళ్ళు చేతులను తోసివేశారు. అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడు అని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. పోలి ఈ విషయాన్ని మాత్రమే తెలుసుకుంది. అప్పటి నుండి మహిళలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈరోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని కార్తీక పురాణం చెప్తుంది. వీలైతే ఈరోజు బ్రాహ్మణులకు ఉసిరి దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం ఇస్తే మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.
ఈ వీడియో చూసేవారిలో శివుడి భక్తులు ఉంటే ఓం నమ శివాయ అని చిన్న కమెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.